This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Engineering రంగంలో ఉన్న ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏంటి అనేది మనం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేసిన రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అవకాశాలు అనేది ఉంటాయి, ఎక్కడైనా ఉంటుంది. Opportunity comes to everybody, but వచ్చిన opportunity how we make use అనేది ఇంపార్టెంట్. Because opportunity రానంతసేపు మనకు ఆపర్చునిటీ రాలేదంటాము, వచ్చిన ఆపర్చునిటీ మనం ఉపయోగించుకోము. Opportunities are there because the world is got so many problems, so many issues. ఇండియాకి ఏంది, population one side is a curse, but one side is also opportunity. You have so many people who wanted your services. See, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు when you go to outside country, ఒక పిక్చర్ తీసుకోవాలి, ఒక ఫోటో తీసుకోవాలంటే you don't find anybody. అదే మన ఏషియన్ కంట్రీస్కి పోతే ఒక ఫిలిప్పైన్స్, థాయిలాండ్, లేకపోతే లావోస్, ఇండోనేషియానో, వేరెవర్ you go, నేను ఒక పిక్చర్ కావాలి, నేను ఫోటో తీసుకోవాలంటే there will be so many people ready to help. ఒక బోట్ మ్యాన్ ఉంటాడు, బోట్లో పనిచేస్తుంటారు. వాళ్ళు ఒక పిక్చర్ తీసుకుని they will ask, sir can I take for you, okay you take it. So he will show me beautiful pictures, locations, ఎక్కడ ఫిల్మ్ షూటింగ్స్ అయినా అవన్నీ చెప్తారు, చూస్తారు. ఎండ్ ఆఫ్ the day ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్త్ మనం ఇచ్చామనుకో, they will be so happy. అదే నీవు యూరోపియన్ కంట్రీస్ పోయావు అనుకో, you won't find anybody to give you service. ఇండియాలో ఏంటంటే ప్రతి పనికి మనకు కావాల్సిన మ్యాన్ పవర్ ఉంటుంది, ఆపర్చునిటీ ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. అవకాశం గురించి వెయిట్ చేయొద్దు. జనరల్ ఏంటంటే we always wait for the opportunity, but opportunity వచ్చినప్పుడు దాన్ని యూజ్ చేసుకునే స్కిల్ ఉండాలి. Whenever you are ready, whenever student is ready, teacher appears. కానీ మనం టీచర్ గురించి ఎంత వెతుకులానే టీచర్ దొరకడు. మనం రెడీ అయ్యి మనం హోంవర్క్ కంప్లీట్ ఏముంది, ఏం చేయాలనేది రెడీ అయితే టీచర్ will come automatic.